ఎలా ఉన్నావులే ఇలా ఉన్నాను అసహించుకోకు ఆవు పేడ పరిశుద్ధికి ప్రతీక పట్నం నుంచి వస్తున్నావు కదా కావాలంటే పేడ నీళ్లు చల్లి నేను శుద్ధి చేస్తాలే నా మనసులో ఏ మురికి లేదు శరీరంలో కూడా ఏంటో ఆ సీత నువ్వు వెళ్ళి లోపల కూర్చో నేను చేతులు కట్టుకొస్తాను ఇక్కడ నిలబడిపోయా డాక్టర్ పేరు మార్చుకున్నారే పేరు మార్చుకున్నాను ఇదిగో చూడండి డాక్టర్ కౌ దమన్ కౌ ఆవు తమన్ ప్రియమైన వాడు ఆవుకు ప్రియమైన వాడు అంటే ఎద్దు మంచి పేరు తెలుసా ఏది ఈ చెయ్యి ఒకసారి చూపించు చూపించు దీని గీకి పేరు మార్చడానికి ఎంత కష్టపడ్డావు తల్లి ఎప్పుడైనా నా వీపు గోకాల్సిన ఈ గోడలతో ఇప్పుడు ఎందుకు పని చేసినట్టు వర నీకెన్ని రోజులు లీవు లీవ్ ఏమీ లేదు సోమవారం వెళ్ళిపోవాలి మరెందుకు ఇక్కడికి వచ్చినట్టు చాలా బాగుంది జాన్ అయ్యి టూ వీక్స్ కాలేదు ఇంత రోజులు లీవ్ తీసుకోవటం కుదరదు నువ్వు వెళ్ళిన తర్వాత ఏ ఇంట్రెస్ట్ లేదు లైఫ్ అంతా బోర్గా ఉంది అయితే ఇప్పుడు నేనేం చెయ్యాలి పెళ్ళయ్యే వరకు భరించక తప్పదు మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వస్తావా పేషెంట్లు ఎక్కువగా వచ్చే రోజు ఇది సాయంత్రం అదిగో మీ పేషెంట్ పిలుస్తుంది అదో డెలివరీ కేసులే మూడు నాలుగు రోజులు పడుతుంది అయితే త్వరగా వెళ్ళు నేను వెళ్ళొస్తాను అమ్మా సీత నువ్వు వస్తున్నట్టు ఒక కూతురం కూడా రాయలేదు కదా నిన్ను చూసి రెండు వారాలు అయిందిగా పరిగెత్తుకుంటూ వచ్చేసాడు లోపలికి రమ్మా అమ్మ కూర చాలా బాగుంది ఇంకొచ్చి వడ్డిచ్చమ్మా హాస్టల్లో రేషన్ కదమ్మా పొద్దున్నే ఇంతంటే ఇంత సాంబార్ మధ్యాహ్నం మధ్యాహ్నం అన్నం రెండు రకాల కూరలు మనకిష్టమైన తినలేం కదమ్మా అందుకే నువ్వెంత చిక్కిపోయావన్నమాట సరే ఉద్యోగం అదే ఎలా ఉందమ్మా ఉద్యోగం బ్రహ్మాండంగా ఉంది అమ్మ మరి మా బాస్కు కూతురుంది ఎంత స్మార్ట్ తెలుసా మీ యజమాని పేరు బాసా అయ్యో అమ్మా బాస్ అంటే యజమాని అని అర్థం అవునా ఏ భాషలో ఏవో అవన్నీ నాకేం తెలుసమ్మా మీ యజమానికి ఒక్క కూతురే ఉందని ఎంత మంచి అమ్మాయి తెలుసా రమ్య తన పేరు పాప ఆ పాప తల్లి ప్రేమ ఎట్లా ఉంటుందో కూడా తనకు తెలియదు అదేంటి ఈ పాప పుట్టిన ఐదో రోజునే అమ్మ చనిపోయిందట అయితే మీ బాత జాగ్రత్తగా ఉండాలి చాలా ఊరుకు బావా చూడు పెళ్లి రెండేళ్లు కూడా కాకుండానే ఆయన భార్య పోయింది స్టీల్ లవ్ నో సెకండ్ మ్యారేజ్ చిన్న వయసులో ఉన్నాడు అందగాడు నీలాంటి అందమైన పర్సనల్ అసిస్టెంట్ పక్కన ఉండగా మనసులో ఒక చిన్న నిప్పురవ రగిలిన చాలుగా ఏ నిప్పురవ్వ రగలదు సార్ చాలా మంచి మనిషి ఇన్డీసెంట్ గా ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు సరే పర్సనల్ అసిస్టెంట్ గారు పర్సనల్ విషయాలు అడిగి ఉంటారే అడిగారు సార్ సార్ కాదు కూతురు ఎంత చురుకరి పిల్ల తెలుసా నేను జాయిన్ అయిన రోజే బెదిరించింది నువ్వు ఉద్యోగానికి వెళ్లిన దగ్గర నుంచి నేను బెదిరిపోయాను ఎందుకు నిప్పురావే పెద్ద నగరం పెద్ద పెద్ద మనుషులు ఎంతైనా ఆడమనుసు కదా మట్టిని నమ్ముకో కాని మగువ్ నమ్మద్దని మన పూర్వీకులు అంటూ ఉంటారుగా ఏంటి నా మాటలు నీకు నచ్చలేదా పశువులతోనే కదా నీ సహవాసం అందుకే మనుషుల మనసుని నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నావు పిచ్చిదానా కొన్ని విషయాల్లో పశువులే మనుషుల కంటే నయం అవి ఎప్పుడు వెనక నుండి పొడవు గుడి తలుపు తెరిచున్నాయి మనం ఒకసారి గుడికి వెళ్దాం నీకు చిన్నప్పటి నుండి ఉన్న బత్తి పిచ్చి ఇంకా పోలేదా అది ఎప్పుడు పోదు బావా నేను ఇప్పుడు పిలిచినా దేవుణ్ణి నా పిలుపు వింటాడు అయితే నువ్వు వెనుక పిలుచురా నేను తర్వాత పిలుస్తాలే నీ మేనత్ మీద నీకు ఎంత ప్రేమ ఉందో నువ్వేం చెప్పక్కలేదు గౌతమ్ సీత నీ ఉద్యోగానికి బయలుదేరే రోజున నిన్ను బస్సు ఎక్కించటానికి ఆ రోజున వచ్చాడు ఆ తర్వాత ఇదిగో ఇప్పుడే రావడం అది నువ్వు వచ్చావని రెండు మూడు సార్లు నిన్ను చూడాలని బయలుదేరినతయ్యా అప్పుడే అక్కడ ప్రసవం ప్రసవమా ఎవరు బాబు ప్రసవించింది పశువుల ఆసుపత్రి గురించి చెప్తున్నాడు బావ ఆహా నేను ఇంకా మన ఎవరైనా ప్రసవించారేమో అనుకున్నాను మా అన్నయ్య వచ్చాడు మీ పెళ్లి వెంటనే చేసేయాలన్నాడు ఇలా చూడు అమ్మాయికి ఉద్యోగం రావాలంటూ ఇంతకాలం వాయిదా వేసుకుంటూ వచ్చా అత్తయ్య నాను మహా తెలివైన వాడు తన జీతం కూడా ఆయన చేతికి వస్తుంది కదా ఎందుకులే అనుకోడు మీ అన్నయ్య కదా పోరా వచ్చే నెలలో నిశ్చితార్థం పెట్టుకుని ముహూర్తాలు పెట్టుకుందాం అంటున్నాడు మా అన్నయ్య అత్తయ్య నాకింత చిన్న వయసులోనే పెళ్లి చేసేయాలా నేనింకా వయసుకు రాని చిన్నపిల్లవాణ్ణే పిల్లాడివా నీకెన్నేళ్ళు వచ్చాయో తెలుసా నీకు పెడతాను తన ముందు మాత్రం ఈ ప్రశ్న నా చూడరా నీకు నాలుగేళ్లప్పుడు నాకు ఇది పుట్టింది అప్పుడే మా అన్నయ్య చెప్పాడు గౌతమ్ కి కాబోయే భార్య ఇదేనని అయితే మా పెళ్లి కాస్త తొందరగా జరిపించు తొందర పడకు బాబు ఇది పశువులకి పేరు పెట్టినట్టు కాదు ప్రసవం పోసినట్టు కాదు వారం మధ్యం చూడాలి అత్తయ్యా మేమిద్దరం కలిసి పారిపోయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటే ఏం చేస్తారు కొడితే పళ్ళు కానీ నాన్న నానేమంటాడు తెలుసా చెల్లమ్మా పిల్లలు తెలివైన వాళ్ళు పెళ్లి ఖర్చు మిగిల్చారు అంటారు నిజం చెప్పు నీకెన్నేళ్ళు ఉంటాయి అది నీకెందుకు నువ్వు నాకేమన్నా పెళ్లి సంబంధాలు చూస్తున్నావా అబ్బే నువ్వు ఏ రోజు పెన్షన్ డబ్బులు తీసుకుంటావో తెలుసుకుందామని నువ్వు పెన్షన్ తీసుకున్నాకే నేను తీసుకుంటాను నారాయణ నువ్వు అనుకుంటున్నట్టుగా నాకంత వయసు ఏం కాలేదు పాప ఆంటీ వచ్చింది వచ్చింది పొద్దున్నే వచ్చింది ఏంటి తల్లి అలా ఏమీ లేదు డి ఇన్ కంప్లీ దర్క్ ఆఫ్ దోస్ అండ్ విండోస్ వే ఆర్ డ్యూ టు గుడ్ ఈవినింగ్ మేడం ఏంటమ్మా కేవైంది వాట్ హ్యాపీ స్కూల్లో మదర్స్ డే ఉంది పిల్లలందరూ వాళ్ళ మమ్మీలను తీసుకురావాలని టీచర్ చెప్పింది ఆ రోజు మమ్మీలందరికీ కాంపిటీషన్స్ ఉన్నాయి దాని ఉందమ్మా డాడీని వస్తున్నాను మదర్స్ డే కి ఇక్కడ ఉన్న వస్తారా డాడీని తీసుకెళ్తే పిల్లలందరూ ఎగితారు చేస్తారు మిన్నీ గీత సుజిత్ అందరూ వాళ్ళ వాళ్ళ మమ్మీలను తీసుకొస్తుంటే నేను మాత్రం ఒక్కదాన్నే నాకు మమ్మీ లేదు కాబట్టి నేను వెళ్ళాను డాడీ ఎడకబా నువ్వు ఏడిస్తే డాడీ బాధపడతారు మీ aunty రమ్య మీ కొత్తమ్మ అవును జా రమ్య వల్లమ్మ చాలా బాగుంది టీచర్ టీచర్ ఏంటమ ఇవి ఎవర తాసా మీకు నీ కొత్తమ్మ మీనా అవును మదర్స్ డేకు వచ్చిన వారందరికీ మా హృదయపూర్వక స్వాగతం ఇప్పుడే కార్యక్రమాలు మొదలవుతున్నాయి మొదటగా అమ్మలందరికీ పోటీలు